Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పుట్నాల పప్పుతో సన్న కారపూస ప్రిపేర్ చేసుకుందాము. ఈ కారపూస చేసుకోవడం చాలా ఈజీ అండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి సన్న కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు కొలతగా తీసేసుకొని ఒక కప్పు వరకు పుట్నాల పప్పుల్ని వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి జల్లర్ని పెట్టేసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని వేసుకొని కాసేపు జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏ కప్పుతోనైతే putnaalu తీసుకున్నామో అదే కప్పు కొలతతోటి 2 కప్పుల వరకు పొడి biyyampindini వేసేసుకొని జల్లించుకోవాలి. మీరు కనుక ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ కనుక ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే 1 కేజీ పుట్నాలకి 2 కేజీల వరకు బియ్యాన్ని వేసేసుకొని పిండిలా పట్టించేసుకుంటే మనము ఇదే విధంగా కారపూస ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి మనము 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు స్పైసీగా తినేటట్టయితే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసేసుకొని ముందుగా మనము పొడిపిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని కావాలనుకుంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి మనము గోరువెచ్చటి వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ మెత్తటి పిండిలా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా సరే సన్న కారపూస కోసం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటుంది. అదే వాటర్ కొంచెం తక్కువ వేసుకొని గట్టిగా కలిపేసుకుంటే మనకి కారపూస ఒత్తుకునేటప్పుడు చేతులు నొప్పి వచ్చేస్తాయండి. అందుకని చెప్పేసి మనము కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము కారపూస గొట్టం ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కొంచెం పిండిని చేతిలోకి తీసేసుకొని ముందుగా సిలిండర్ షేప్లోకి సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని కారపూస గొట్టంలోకి పెట్టేసుకోవాలి. మనం సన్న కారపూస చేస్తున్నాం కాబట్టి నేను సన్న కారపూస బిళ్ళ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారపూస మిషన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఈ సన్న కారపూసని డైరెక్ట్గా కడాయిలోకి వేసేసుకోవాలి. మనం సన్న కారపూస ఎప్పుడు ఒత్తుకున్నా సరే ఒకే వరుస వేసేసుకుంటే మన కారపూసలు తీసేటప్పుడు వెంటనే విరిగిపోతాయి. అందుకని చెప్పేసి 3 వరుసలుగా వచ్చేటట్టుగా కారపూస ఒత్తేసుకోవాలి.
ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారపూసని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకి కారపూస ఫ్రై అయింది లేనిది ఎలా తెలుసుకోవాలంటే, ఇక్కడ మనకి ఆయిల్లో కారపూస వేసుకున్న తర్వాత బుడగలు వచ్చేసినాయి కదా, ఈ బుడగలన్నీ తగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారపూసని ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. అలాగే మనకి సన్న కారపూస ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, అందుకని చెప్పేసి దగ్గరుండి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వైపు కూడా మంచిగా కారపూస ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కారపూసని ఆయిల్లో నుంచి ఒక స్పూన్ తోటి తీసేసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల కారపూసలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇదే విధంగా మనము మిగిలిన కారపూసలన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ప్లేట్లోకి వేసేసుకోవడమే. నేను పిండినంతా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత చూపిస్తాను. ఓకేనండి, ఫైనల్గా మనకి పుట్నాల పప్పులతో సన్న కారపూస అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మరి సంక్రాంతి పండగకి మీరు కూడా ఈ విధంగా కారపూస ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.